హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి అయితే ఈ పింక్ కలర్ lehanga అయితే చూపిస్తాను చూడండి. ఇదైతే సెమీ స్టిచ్డ్ అనమాట. lehanga కి లోపల జస్ట్ లైనింగ్ యాడ్ చేసి ఇస్తారనమాట, సెమీ స్టిచ్డ్ అని చెప్పి. ఇదైతే ఎట్లా అయినా కూడా మళ్ళీ సెపరేట్గా మనం కుట్టిన దానికంటే ఎక్కువ వర్క్ అవుతుంది. బట్ కస్టమర్స్ని అయితే వాళ్ళు అట్రాక్ట్ చేయడానికి ఇది సెమీ స్టిచ్డ్ సెమీ స్టిచ్డ్ అనగానే మనం జస్ట్ యాడ్ చేసుకోవడం మాత్రమే ఉంటుంది అని చెప్పేసి అనుకుంటాము. కానీ దీంట్లో అయితే చాలా అంటే చాలా వర్క్ ఉంటుంది. ఇప్పుడు హైట్ అడ్జస్ట్ చేసుకోవాలి, ప్లస్ మనం బెల్ట్ దగ్గర హిప్ దగ్గర విడ్త్ కూడా అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. చూడండి, ఇదైతే వర్క్ అయితే చాలా హెవీగా ఉంది. అండ్ తను నచ్చి తీసుకున్నారంట. బట్ వాళ్ళ అమ్మాయి ఏమో చాలా సన్నగా ఉంది. బట్ ఇది ఎలా సెట్ అవుతుందా అని చెప్పి అనుకొని నా దగ్గరికి అయితే తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చాకనే నేను చెప్పేశాను, నేనైతే చాలా బాగా స్టిచ్ చేస్తాను, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది. కానీ దీనికోసం chunni and blouse piece and satin and lining కూడా ఇచ్చేసారు వాళ్ళే. సో అంటే డ్రెస్తో పాటు ఇచ్చేసారంట. ఈ వర్క్ అయితే డిఫరెంట్గా ఉంది. తను చెప్పిన నెక్ డిజైన్స్ అవన్నీ సెపరేట్గా ఉన్నాయి, చూడాలి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇదైతే ఇప్పుడు ఫుల్ లెంత్ ఉంది కదా, ఈ లెంత్ అయితే అడ్జస్ట్ చేయాలి. చాలా అంటే చాలా ఎక్కువైపోయింది. తనకి అట్లీస్ట్ ఒక 5 ఇంచెస్ అయితే కట్ చేయాల్సి వస్తుంది. బట్ తను కట్ చేయకుండా అడ్జస్ట్ చేయండి అని చెప్పేసి అనింది. సో అందుకని చెప్పి నేనైతే పైన అయితే హైట్ అయితే కట్ చేశాను. ఎందుకంటే లోపలికి మలిసి కుట్టామనుకోండి, హిప్ దగ్గర చాలా అంటే చాలా లావుగా వచ్చేస్తుంది. అంత లావుగా వచ్చేసినప్పుడు మళ్ళీ వేసుకోవడానికి కూడా ఇష్టపడరు. అండ్ ఇక్కడ పైన బెల్ట్ ఉంది కదా, సో ఈ బెల్ట్ ఇప్పేసి జస్ట్ మళ్ళీ బెల్ట్ని కింద యాడ్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంత లెంత్ అయితే మనకి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. 3 + 3 6 ఇంచెస్ వరకు అయితే లోపలికి వెళ్ళాలి. అంతవరకు అయితే లోపలికి మలిసి కుట్టలేం కదా. సో అందుకని చెప్పి నేనైతే స్టిచ్చెస్ అన్నీ ఇప్పేసి పైన బెల్ట్ పక్కన పెట్టేసి లోపల ఉంటాయి కదా స్టిచ్చెస్, వాటన్నిటిని లోపలికి అడ్జస్ట్ చేసాను. చూడండి, ఇప్పుడు నేనైతే ఫస్ట్ దీనికోసం స్టిచ్ చేసి ఇప్పడానికైతే ఇక నేనైతే ఒక పిన్ అయితే చూపిస్తాను మీకు. ఈ పిన్ అయితే చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. నేనైతే దాదాపు అన్ని దీంతోనే తీస్తుంటాను. నాకు ఏదన్నా కుట్టు ప్రాబ్లం అయినా ఏదన్నా మళ్ళీ విప్పాల్సి వచ్చిందనుకోండి, నేనైతే దీన్నే యూజ్ చేస్తాను. ఇదైతే చాలా మందికి చాలా యూజ్ అవుతుంది, చాలామంది యూజ్ చేస్తూ ఉంటారు కూడా. నేను ఒక ఫ్రెండ్ దగ్గర చూసి తీసుకున్నాను. అండ్ నా ఛానల్ని కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఫాలో కొట్టండి, లైక్ చేయండి. నా ఐడియాస్ కనుక నా స్టిచ్చెస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. Thank you friends. ఈ పిన్ అయితే చూపించాను కదా, ఇదైతే చాలా తక్కువ రేట్లోనే ఉంటుంది, మీకు ఎక్కడైనా కూడా దొరుకుతుంది. జస్ట్ ఒక 5-10 రూపీస్లో మాత్రమే ఉంటుంది. ఇదైతే చాలా యూజ్. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేనైతే మడత పెట్టేసి అంటే కొలతలు అయితే పెట్టుకున్నాను. 5 ఇంచెస్ ఉంది, కానీ నేనైతే 4 ఇంచెస్ వరకు అయితే కట్ చేసేసాను. అండ్ 1 ఇంచెస్ అయితే అట్లాగే ఉంచాను, ఎందుకంటే అది లోపలికి మలిసేసి కుట్టేసి మళ్ళీ బెల్ట్ యాడ్ చేయాలి కదా, దానికోసం అని చెప్పేసి 1 ఇంచ్ తక్కువ అయితే నేనైతే కట్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ మధ్యలో అయితే స్టిచ్చెస్ ఉంటాయి కదా, ప్రతి ప్లేట్కి మధ్యలో ఇవైతే స్టిచ్ చేశారు, ఎందుకంటే వర్క్ది కదా. సో అందుకని చెప్పి వర్క్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, అయితే మధ్యలో ప్లీట్స్ పెట్టేశారు. సో వాటిని నేను ఇంకాస్త ఎక్కువ, అంటే ఇప్పుడు హాఫ్ ఇంచ్ ఉందనుకోండి, దాన్ని 1 ఇంచెస్ అట్లా చేసి లోపల వరకు పెట్టేసామనుకోండి, ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టేస్తే అయితే సెట్ అవుతుంది. సో దానికోసం అని చెప్పేసి అయితే అలా చేశాను. అండ్ ఇక్కడ అయితే జిప్ యాడ్ చేద్దాం అనుకున్నాను. జిప్ యాడ్ చేసి పైన బెల్ట్ అయితే పెట్టేస్తే సెట్ అవుతుంది అని చెప్పి అనిపించింది. సో అందుకని చెప్పి నేనైతే కట్ చేశాను కదా. ఇప్పుడైతే పైన బెల్ట్ ఉంది కదా, బెల్ట్ కూడా మనం కొలత తీసుకొని చూసుకోవాలి. అదైతే అమ్మాయిది అయితే 28 ఉందన్నమాట. వేస్ట్ వచ్చేసి 28 ఉందంటే 28 వరకు మనం కట్ చేసుకోవాలి, అంటే కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది ఆల్రెడీ ఫోల్డింగ్లో ఉంది కాబట్టి మనం ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేకుండా అదే ఫోల్డ్ అయిపోతుంది కాబట్టి నేనైతే అది ఎక్స్ట్రా ఉంచేసుకొని ఇక్కడ చూడండి 1 ఇంచ్ వరకు ఎక్స్ట్రా అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఇది కూడా లోపలికి ఫోల్డ్ చేయాలి, 2 సైడ్స్కి ఫోల్డ్ చేయాల్సి వస్తుంది ఇది. ఎందుకంటే పైన బెల్ట్ యాడ్ చేస్తాం కాబట్టి ఇది ఫోల్డ్ చేయాల్సి వస్తుంది. లేదనుకోండి లోపల వరకు జస్ట్ ఇంత చిన్నగా మడతేసి మనం జస్ట్ 0.5 ఇంచెస్ తీసుకున్నా సరిపోతుంది లోపలికి మలిసి కుట్టడానికి. బట్ ఇదైతే ఫోల్డ్ చేయడానికి కాబట్టి నేనైతే ఎక్కువ తీసుకున్నాను. ఇప్పుడు చూడండి ఇట్లా అయితే కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడైతే ఇలా స్టిచ్ చేశాను చూడండి. ఇప్పుడు ఈ బెల్ట్ అయితే కుట్టేశాను అండ్ జిప్ కూడా యాడ్ చేశాను. ఈ బెల్ట్ కూడా చూడండి మనం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆ 1 ఇంచ్ వరకు అయితే నేనైతే ఇలా పెట్టేశాను. ఎందుకంటే బయటికి పెట్టేసామనుకోండి ఇప్పుడు హుక్ పెట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూడండి లోపల ఇవన్నీ నేను స్టిచ్ చేసినవి. ఇంతకుముందు ఫస్ట్ లేకుండే లోపల అన్నీ, అంటే లోపల సాటిన్కి ఏం ప్లీట్స్ అట్లాంటివి ఏం లేవు, జస్ట్ వాళ్ళు కట్ చేసి అంటే కుట్టేశారు అంతే. ఇక్కడ చూడండి ఇలాగైతే పెట్టేశాను. దీనికి ఒకటి ఇప్పుడు హుక్ ఉంటుంది కదా స్కర్ట్ది హుక్స్ అట్లాంటివి అయితే పెడతాను. ఇప్పుడు చూడండి ఇలా పెట్టేసామనుకోండి, ఇక్కడ జిబ్బు పెట్టిన తర్వాత మనకి గ్యాప్ అయితే ఉంటుంది. సో ఆ గ్యాప్ అయితే ఉండకుండా నేనైతే ఇలా కవర్ అవ్వాలని చెప్పేసి అయితే ఇలా పెట్టాను. I hope ఏదైతే కస్టమర్స్కి నచ్చుతుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. అండ్ ఇంకా నా నుంచి ఇంకా మోర్ మోర్ టిప్స్ కావాలంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను ఇలాగే మీకైతే చాలా విషయాలు నేర్పిస్తూ ఉంటాను. అండ్ దీని బ్లౌజ్ కూడా ఎలా కుట్టాను, కట్ చేస్తాను అని చెప్పేసి అయితే పెడతాను. Thank you.